ఏంటి ఇంట్లో ఎంత టైట్ చేస్తారు? ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయదు, స్విచ్ ఆఫ్ ఒక్కొక్కసారి. ఒరే మామగా, ఎలాగరా నిన్ను మెప్పించేది, నీ దగ్గరికి వచ్చేది నేను? ఏం అర్థం కావట్లే. ఏదో ఒకటి ప్లాన్ చేయాలి కలవాలంటే. అబ్బా స్విచ్ ఆఫ్ మళ్ళీ. సరే ఏదైతే అదవుతుంది.
అంటే బా ఏంది యాక్షన్?
ఏం బావ బాగున్నావా? ఎప్పుడొచ్చా బెంగళూరు నుంచి?
రాత్రి వచ్చా.
రాత్రి వచ్చా. బాగానే ఉన్నావు, చక్కగా తయారవు, స్పెట్స్, ఆహా భలే ఉన్నారా బా నువ్వు.
సరే కానీ నా గురించి తర్వాత కానీ ఎంతవరకు వచ్చింది నీ ప్రేమ వ్యవహారం?
నీకేంట్రా? ఏముంది బావ, ఏం చెప్పమంటావు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, లేకపోతే అవుట్ ఆఫ్ కవరేజ్ అని వస్తుంది. నా లవర్ నన్ను ఏమీ పట్టించుకుంటలేదు. దానికి తోడు వాళ్ళు బాబు ఒకడు టార్చర్ రా. ఏం అర్థం కావట్లేదు, ఎలాగ ఎంటర్ అవ్వాలి వాళ్ళ ఇంట్లో. కానీ నేను ఎదురు చూస్తున్నా.
ఎంతగా నాన్న ఏం చేస్తుంటాడు?
వాళ్ళ నాన్నకేముంది, ప్రాపర్టీస్ బోల్డ్ ఉన్నాయి, చక్కగా నెలకు వచ్చేటప్పుడు 2-3 లక్షలు రెంట్లు వస్తాయి, బోల్డ్ మంది రెంట్ కొంటారు. మళ్ళాంటోడికి ఎవరికన్నా ఒక సింగిల్ రూమ్ దొరికినా బాగుండు. అందుట్లో చక్కగా జాయిగా ఎంట్రీ ఇచ్చామనుకో చక్కగా అడ్జస్ట్ అయిపోదామని. ఐడియా ఏంటనేది నాకు తెలియట్లేదు, ఎలాగ ఎంటర్ అవ్వాలని మామ. ఏదైనా ఐడియా ఉండి చెప్పమావా.
నాకు ఒక మంచి ఐడియా ఉంది.
చెప్పమా.
ఆ కళ్ళజోడు కంటికి పెట్టు.
ఏంటి నా స్పెట్స్ తీసి కళ్ళజోడు కళ్ళకు పెట్టుకోనా? పెట్టుకున్నాను మావా.
ఇప్పుడు ఈ సెకండ్ నుంచి నువ్వు ఒక గుడ్డోడు.
అదేంటి మావా ఒకసారి నన్ను గుడ్డోని చేస్తావు?
నిన్ను గుడ్డోని చేసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఆ ఇంట్లో రూమ్ ఒకటి ఏర్పాటు చేసి రెంట్కి తీసుకుంటా.
ఏంటి నన్ను గుడ్డోని చేసి వాళ్ళ ఇంట్లో రెంట్కి నన్ను పెడతావా?
అలా చేసావనుకో నువ్వు మీ లవర్తో పాటే ఉండొచ్చు, ఆ ఇంట్లోనే ఉండొచ్చు. ఎప్పుడు 24 గంటలు నీ కంటికి కనిపిస్తూనే ఉంటుంది.
మావా గుడ్డోడంటే ఇల్లు అద్దెకిస్తాడంటమ్మా మావా.
నేను చూసుకుంటా కదా ఎంత, నీకెందుకు పద.
వెళ్దామా?
పద.
భయంగా ఉంది మావా.
ఏం భయం అవసరం, నేను ఉన్నాను కదా.
సరే మావా,
మాట్లాడి ఆ రూమ్లో పెట్టే బాధ్యత నాది.
అంతేనంటావా? నడు మావా. అయితే మావా ఎక్కడి నుంచి యాక్ట్ చేయమంటావు గుడ్డోడి కింద?
నీకు కన్ను కనపడవు, నేను పట్టుకొని తీసుకెళ్ళాలి పోయి.
అవునా?
ఒక్క నిమిషం ఆగు,
ఎక్కడికి మావా?
ఇప్పుడే వస్తున్నా ఉండే.
ఏం దత్తకెళ్ళారా?
గుడ్డోడికి రెండు ముఖ్యంరా, ఒకటి చేతిలో కర్ర, ఒకటి కళ్ళకి కళ్ళజోడు.
ఇదేంట్రా లవర్ కోసం నన్ను గుడ్డోడి చేసేస్తున్నావు?
ఇప్పుడే గుడ్డోడి నీలా కోసమే కదా.
ఏం ప్లాన్ అసలు?
Same, same, but different. No money.
వేరే మామ, మా మాంగాడు గుమ్మాలో ఉన్నట్టున్నాడు రా, చాలా భయంగా ఉందిరా నాకు.
అక్కడే ఉన్నాడు.
కన్నా నావల్ నువ్వు tripping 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 on you now.
ఏదో పెట్టలన్నీ పాడు చేస్తున్నాయి. ఛీ ఛీ ఛీ.
కను పాప కరువైన కనులెందుకో ఎందుకో. ఒరే ఒరే, మా మామ అక్కడే ఉన్నాడు రా.
మాట్లాపరా, మామ అక్కడే ఉన్నాడు.
ఎవరిళ్ళు?
మేడలోని అలపైడి బొమ్మ, మేడలోని నా చిలకమ్మ.
ఎవరా మీరు?
వాన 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 నీలాకాశంలోన నీతో చిందేసి ఆడనా.
ఎవరా మీరు? ఎవరు? డబ్బులు లేవు గిబ్బులు లేవు, పండి పండి
ఇతను గుడ్డివాడే. వీళ్ళ నాన్న గుడ్డివాడు, వీళ్ళ తాత గుడ్డివాడు, వీళ్ళ ముత్తాత గుడ్డివాడు, వీళ్ళంతా 5 తరాల నుంచి అందరూ గుడ్డివాళ్ళు.
అని చెప్పాలి.
వీళ్ళు మొత్తం ప్రేమ గుడ్డివాడు.
రామగుడ్డి ఏంటి?
ఈ ప్రపంచానంతా ప్రేమగా చూసే ప్రేమ గుడ్డివాడే.
నాలో ఉన్న ప్రేమ నీతో చెప్పనా, నాలో ఉన్న ప్రేమ నీతో చెప్పనా.
ఆపు ఆపు బాబు ఆపు. సరే, మా ఇంటి ముందు టెస్ట్ చేశారండి
ఏం లేదు సార్, పైన టూలెట్ బోర్డు చూసి వచ్చాం, మాకు రూమ్ రెంట్కి ఇస్తారేమో అని.
మీకా?
అదేం సార్, ఇలాంటి కరుణామయులు జాలి చూపించకపోతే ఇలాంటి వాళ్ళు ఎలా బతుకుతారు సార్? పైగా ఇలాంటి వాళ్ళు అద్దెకుంటం వల్ల మీకు మీ ఫ్యామిలీకి ఎలాంటి ఇబ్బంది ఉండదు సార్. ఆలోచించమని సార్. పైగా ఇలాంటి వాళ్ళకి అద్దెకిస్తే మీరు డైరెక్ట్గా స్వర్గానికి వెళ్తారు.
మానవుడే మహనీయుడు దివిలో లేడు.
ఆపు బాబు, ఇక ఆపు. సరే, లోపలికి రండి. సరేనయ్యా, మీరేదో స్వర్గం అంటున్నారు, గుడ్డివాడు అంటున్నారు, పోనీలే అని ఇస్తున్నాను. 8,000 రూపాయలు ఇల్లు 800కే ఇస్తున్నాను. ఆ పక్కన ఉంది.
Thanks అండి, thanks అండి, చాలా హెల్ప్ చేశారు.
సరేనయ్యా, ఇదిగోండి, ఇది తాళం ఇస్తున్నాను, వెళ్ళి లోపలికి తీసుకొచ్చాను.
సార్ మీ 100 రూపాయలు పడిపోయినాయండి.
100 రూపాయలు 100 రూపాయలు పడిపోయినట్టు నీకెలా తెలుసు?
సార్ నాకు ఏం పడిందో ఇనికడ శక్తి ఉంది సార్, అది 100 రూపాయల నోటు అని నాకు తెలుసండి. అది వినికిడి శక్తి ద్వారా.
చిల్లరంటే ఓకే, నోటు పడితే ఎలా కనపడుతున్నావయ్యా నువ్వు?
అంటే సార్ 500 రూపాయల నోటు పడితే అదొక సౌండ్ వస్తుందండి. అలాగే 200 రూపాయల నోటు పడితే ఇంకొక సౌండ్ వస్తుందండి. అలాగే 100 రూపాయల నోటు పడితే ఇంకొక సౌండ్ వస్తుందండి. అలాగే 50 రూపాయలు పడింది అనుకోండి అదో రకమైన సౌండ్ వస్తుందండి. అందుకనే నాకు తెలుసండి.
అయితే ఇది కనిపెడితే ఎంత పడుతుందో?
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఏంటండి ఇదండి? అదైతేనండి 50 రూపాయలండి ఇది.
అబ్బా, నీ వినికిడి శక్తికి జోహార్లయ్యా బాబు.
ఏమంటే నేను ఈ మధ్యన గుడివాడ ట్రైన్లో వెళ్తున్నానండి. వెళ్తున్న ట్రైన్ సౌండ్ ఏంటో తేడాగా అనిపించిందండి. అంత టక్కమని చైన్ లాగానండి. ఆ ట్రైన్ ఆగిన దగ్గర 50 మీటర్ల దూరంలోని పట్టాలు తప్పిపోయిందండి. పెద్ద ప్రమాదం తప్పిందండి.
ఎక్స్ట్రాలు ఎందుకా?
రైల్వే అధికారులు వచ్చి చైన్ ఎందుకు లాగా అన్నారండి. అనేటప్పటికి నేను 50 మీటర్ల దూరంలోనే పట్టాలు తప్పని తెలిసి చూసుకోమన్నానండి. అంతేనండి.
నీలాంటి వాడికి రూమ్ ఇవ్వడం నాకు చాలా గర్వకారణం. రండి అయ్యా రండి.
ఏమండి మీ చిన్నమ్మాయి పై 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 ఫ్లోర్ లో గదిలో ఉన్నట్టుందండి.
ఆ విషయం నీకెలా తెలుసు?
అంటే మీకు ముగ్గురు ఆడపిల్లలు ఇద్దరు అబ్బాయిలు కాదండి. నాకు ఇనికిడి శక్తి ద్వారా తెలుసండి నాకు అలాగా.
అబ్బో,
అలాగేనండి మామయ్య గారు. అలాగేనండి అంకుల్ గారు. అంటే మా మామయ్య గారు వాయిస్ కూడా మీలాగే ఉంటదనండి.
ఎరా హ్యాపీయా?
మామ సూపర్ హ్యాపీరా. రాత్రి బాగా ఇంకా అసలు ఖాళీరా, ప్రేమించుకుంటానే ఉన్నావురా, ఇలా గతుక్కుపోతున్నావురా బాబు. సూపర్ రా, చాలా హెల్ప్ చేసా మామ. నీ మేలు జన్మ జన్మలో మర్చిపోలేనురా.
మీ మామ అతను.
వస్తాడు మా మామ. ఈ తోడు యాక్టింగ్ అటు. అరే మామ, మా ఇంటి ఓనర్ అంకుల్ గారు గురునాథం గారు వస్తున్నట్టున్నారా?
నీ వినికిడి శక్తికి నా జోహార్లు బాబు.
అంకుల్ వచ్చారా అంకుల్?
మరే ఇవాళ మా ఇంటికి భోజనానికి రండి.
భోజనానికి రమ్మంటారా? అదేనేంటండి మటను వేపుడు చేసినట్టు స్మెల్ వస్తుంది.
ఇదెలా తెలిసింది మీకు?
అదేనండి వాసన వస్తుంది కదండి, దాని ద్వారా పసికట్టానండి.
ఓ
చికెను కర్రీ కూడా వండినట్టున్నారండి, అది కూడా తెలుస్తుందండి వాసన నాకు. ఆ
ఇగో మీరు చాలా మేధావులని అర్థమైంది. రండి బాబు, భోజనం చేద్దరు కానీ మా ఇంటికి రండి. నాకెందుకో వాడి వ్యవహారం 2 రోజుల నుంచి డౌట్గా ఉంది. వాడి మీద కన్నేసి ఉంచాలి.
ఒరే మామ, నేను ఈ గుడ్డోడు యాక్టింగ్ చేయలేకపోతున్నాను రా. ఇవాళ ఏపో ఓపెన్ అయిపోతాను రా. అమ్మాయిని పెళ్లి చేసుకుని మా మామ ముందుకెళ్ళి ఉండిపోతాను రా. నాకేం అర్థం కావట్లేదు అసలు. అసలు ఏమి నా వల్ల కాదా గుడ్డోడిగా యాక్ట్ చేయడు. మా మామ ఒప్పుకుంటే ఒప్పుకుంటాడో లేకపోతే లేదురా. అమ్మాయిని తీసుకుని జంపు. ఒరే మామ, నా వల్ల కావట్లేదు అసలు.
కంగారు పడమాకరా.
పాప కరువైన బతుకెందుకు, జన్మెందుకు?
అంకుల్, గుర్రాల అంకుల్,
లేకపోతే ఏంట్రా, గుడ్డేళ్ళ చేరి మా ఇంట్లో మా అమ్మాయిని ప్రేమిస్తావా? అసలు ఏమనుకుంటున్నావు?
అరే మామ, నేను జంపు.
గుడ్డేళ్ళ నటించి మా అమ్మాయిని ప్రేమించి మోసం చేస్తావా?
అంకుల్ అదే కాదు అంకుల్,
నీ సంగతి ఏమనుకుంటున్నావు అసలు? తెలుస్తాను ఇవాళ నీ సంగతి తెలుస్తాను.
అదే కాదు అంకుల్.